యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికి క్రీస్తు పేరిట శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే పరిశుద్ధ గ్రంథములో నుండి మతేసు వార్త పదవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుందాం ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను గనుక పాముల వలె వివేకులను పౌరము వలె నిష్కపటునయుండు యేసు క్రీస్తు ప్రభులవారు వారు ఏర్పాటు చేసుకుని వారిని సువార్త నిమిత్తము పంపిస్తున్నప్పుడు ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్లుగా నేను మిమ్మల్ని పంపుచున్నాను పాముల వలె వివేకమును పౌరం వలె నిష్కపటులై ఉండండి అని ప్రభువు తెలియచేస్తున్నారు దేవుని పిల్లలమైన మనందరము కూడా అన్ని విషయాలలో కూడా నిష్కపటమైన వారిగా ఉండాలి నిష్కపటమైన హృదయం కలిగి నిష్కపటమైనటువంటి జీవితాన్ని మనము కలిగి జీవించాలి దేవుని లేఖను రీతిగా తెలియజేస్తుంది పేతులు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచ్చిన ప్రభు దయాలుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును సమస్తమైన కపటమును వేషధారణయును అసూయను సమస్త దోషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన వాక్యమును పాలవలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి ఈ దినాలలో అనేక మంది జీవితాలలో అనేక మంది హృదయాలలో కపటమైన ఆలోచనలు కపటమైన ప్రవర్తన కపటమైనటువంటి చూపులు కపటమైన తలంపులు అనేక రీతులుగా కపటమైన హృదయాలతోనే మనుషులు జీవిస్తూ దేవుని పిల్లలమైన మనందరము పౌరుము వలె నిష్కపటమైనటువంటి హృదయాన్ని కలిగి జీవించాలి దేవునికి సహోదరి సహోదరుడా ఈ దినాన అనేక మంది కపటమైనటువంటి ప్రవర్తన కలిగి జీవిస్తూ కపటమైన ప్రవర్తన దేవునికి అసహ్యమైనది పావురము వలె మనందరము నిష్కపట ఉండాలి దేవుడు ఎందుకు మనల్ని పావురం తో పోలుస్తున్నాడు అంటే ఉన్నతమైన అనుభవాలను మనము ధ్యానము చేరము పరిశుద్ధాత్మకు గుర్తయి ఉన్నది యేసు ప్రభులవారు ప్రభులు వారు పొందిన వెంటనే పావురము వచ్చి ఆయన భుజముల మీద వాలినట్లుగా పరిశుద్ధాత్మకు పావురము ముగ్గుర్తయ్యున్నది పరిశుద్ధ గ్రంథములో నోవాహ కాలములో పావురాన్ని బయటికి నోవాహు వదిలినప్పుడు అప్పటికే జల వల్ల జీవరాశులన్నీ చనిపోవడం ద్వారా బావురము ఎక్కడా కాలు నిలపడానికి స్థలం లేక అది మరలా తిరిగి నోవాహు యొద్దుకు వచ్చింది అనగా బావురము పరిశుద్ధతకును పవిత్రతకు గుర్తయ్యున్నది దేవుని పిల్లలమైన మనందరి హృదయం కూడా పవిత్రత కలిగి పరిశుద్ధత కలిగి మనము జీవించవలసిన వారమైన దేవునికి మరొక అనుభవము పరిశుద్ధ గ్రంథములు పౌలు పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేను మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా అని చేదైన వేరు ఏదైనాను మలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురే మనియు మనలో చేదైన వేరేదైనా మొలిచి మనలను కలవరపరచినట్లుగా అపవిత్రపరచినట్లుగా మనందరము కూడా మన హృదయంలో సమస్తమైన కల్మషమును దూషణను కోపమును అల్లరును మచ్చలను సమస్తాన్ని విసర్జించి మనము పవిత్రత కలిగి పరిశుద్ధత కలిగి పౌరము వలె మనందరము పవిత్రతను కలిగి మనము జీవించవలసిన వారమైన దేవునికి స్తోత్రం పౌరము వలె వివేకముగా ఉండమని ప్రభు తెలియచేసి మనందరము పవిత్రతను కలిగి జీవించాలి పావురము పవిత్రమైనది పౌరములో ఉన్న మరొక అనుభవము పావురము నమ్మకత్వమైనది దేవుని పిల్లలందరూ హృదయము నిష్కటమైనది ఉండాలి దేవుని పిల్లలు అయిన మనందరము నమ్మకత్వము కలిగి ఉండాలి పూర్వ పూర్వకాలములో రాజులు పావురాలు ద్వారా సందేశాలను ఒక ప్రాంతము నుండి మరొక ప్రాంతానికి వారు పంపుతూ ఉండేవారు ఈ పావురాలు సమాచారాన్ని తీసుకువెళ్లి అక్కడ వెళ్ళి మరలా ఎక్కడి నుండి అయితే అవి ప్రారంభమైనవి మరలా అక్కడికి నమ్మకముగా వచ్చేవి పౌరము దేన్ని చూచిస్తుందంటే నమ్మకత్వాన్ని దేవుని మనందరము కూడా మరి అన్ని విషయాల్లో నమ్మకత్వం కలిగి జీవిస్తున్నామా దేవుని ఎడల దేవుని పరిచయం ఎడల సంఘం ఎడల కుటుంబం ఎడల దేవుడు మనకు అప్పగించిన బాధ్యతలు ఎడల మనం నమ్మకత్వం కలిగి అటువంటి ఉన్నతమైనటువంటి అనుభవాలు కలిగి మనందరము దేవుని రాకడకు సిద్ధపడదాం ఉన్నతమైన కృపను దేవుడు మనకి అనుగ్రహించినట్లుగా సమస్తమైన కపటమును విడిచి దేవునికి అసహ్యమైన క్రియలను విడిచి మనము నిష్కపటలుగాను నిష్కపటమైనటువంటి జీవితం కలిగి నిష్కపటమైన హృదయం కలిగి నిష్కపటమైన ప్రవర్తన కలిగి ప్రభు కొరకు జీవిందాం అలాంటి ఉన్నతమైన కృప మనందరికీ అనుగ్రహించుగా ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఎక్కి భావిందాం మమ్మలను మిక్కిలిగా మా ప్రియా పరులు Butuhan di. మీ ఉన్నతమైన ఘనమైన నామము కొరికి వందనాలు నాలుగుతులు స్తోత్రాలు చెల్లించు ఉన్నాం ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినిచ్చి నా దీవించండి ఆశీర్వదించండి బలపరచండి వారందరినీ మీరు దర్శించండి బలపరచండి వారి జీవితాల్లో రక్షణ స్వస్థత విడుదల ఆశీర్వాదాన్ని మీరు కలగచ్చేయండి ఈ ఉదయకాల సమయంలో సమస్త దుష్టత్వము నుండి సమస్తమైన కపటము నుండి నాయన నా బిడలందరినీ విడిపించి పౌరు వల్ల మేమందరం నిష్కపటమైనటువంటి హృదయం కలిగి కలిగి పరిశుద్ధత కలిగి అన్ని కలిగి జీవించినట్లు అటు ఉన్నతమైన కృపను మీరు అనుగ్రహించమని ప్రతి ఒక్కరిని మీరు దీవించండి ఆశీర్వదించి బలపరిచి మీరే వారి జీవితాల్లో కృప వెంబడి కృపను మీరు అనుగ్రహించి చేదైన మీరు ఏది మలిచి వారిని కలవరపరచుకున్నట్లు అటు అనుభవాలన్నిటి నుండి విడుదల చేస్తున్నాయన నిష్కపటమైన జీవితాలను కలగజేసి మీరే మహిమ పొందమని నబిడులందరినీ దీవించమని ఏ నామములో ఈ మనం అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె